హాయ్ అండి, welcome back to our channel. నేను మీ Lavanya srinivas vlogs. అందరు ఎట్టున్నారు? మేమైతే మస్తున్నాం. నేనైతే నల్లేరు పచ్చడి చేయడానికైతే మేము ముందుకు వచ్చాను. అదే దానికి కావాల్సిన పదార్థాలు ఏంటేంటో నేను చూపిస్తాను, చూడండి. ఇదిగోండి నల్లేరు. దీనివల్ల ఉపయోగాలు ఏంటో నేను వంట వండేటప్పుడు నేను చేసి చెప్తూ ఉంటాను మీకు. నల్లేరు, దీనికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, ఇవి ఎల్లిపాయలు, చింతపండు, ధనియాలు, నువ్వులు, టమాటో. ఒక 4 టమాటాలు తీసుకుందాము, టేస్ట్ కొరకు అన్నట్టు ఇది. ఓకేనండి, ప్రాసెస్లోకి ముందుగా మనమైతే స్టవ్ వెలిగించేద్దాం. ముందుగా మనమైతే నువ్వులు వేయించుకుందాము. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు వేయించుకుందాం మనము. చిటపట అనాలి ఇది. మీకు వినిపిస్తుందా? అది కొంచెం చిటపట అంటున్నాయి చూడండి. ఇప్పుడు ఇవైతే వేగినాయి, బౌల్లోకి తీసుకుందాం మనము. పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కొంచెం అయితే ఆయిల్ వేసుకుందాం. ముక్కలు ఇందులో వేసుకోవాలి. ఇది ఏంటంటే కొంచెం పచ్చి వాసన అనేది మొత్తం పోవాలి. చూడండి, పచ్చిమిరపకాయలు వేసుకుందాము టేస్ట్ తగ్గట్టు. ఇది కొంచెం ఏంటంటే కారం తక్కువ ఉండేది, పర్వాలేదు వేసుకోవచ్చు. దీనివల్ల ఉపయోగాలు ఏంటనేది నేను చెప్తా అన్నా కదా. దీనివల్ల మన ఉపయోగాలు ఏంటనేది నేను చెప్తా అన్నా కదా. ఏంటంటే విరిగిన బోన్స్ కూడా అతికించేంత గుణగణాలు ఉంటాయి దీంట్లో. బోన్స్ పెయిన్ వస్తాయి కదా, బోన్స్ పెయిన్ రాకుండా కానీ వెనకటికి ఇది మన తాత ముత్తాతల నాటి కాలం నాటి వంట ఇది. దీన్ని నల్లేరు అంటారు, నల్లేరు పచ్చడి. ఇప్పుడైతే ఇవైతే వేగినాయి కదా, ఇందులోనే వెల్లిపాయలు వేసుకుందాము. ఎల్లిపాయలు, ఇందులోనే చింతపండు కూడా వేసేసుకున్నాము.
ఇందులోనే టమాటాలు కూడా వేసేసుకుందాం నాన్న. కొంచెం ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతున్నాయి అన్నట్టు టమాటాలు, ఓకేనా? కొంచెం ఉప్పు, కొంచెం పసుపు కలుపుకుందాం. కలిపి దీనిపైన అయితే మూత వేసుకుందాం కాసేపు.
5 minutes later.
ఇప్పుడు మనమైతే మూత తీసి కలుపుకుందాం ఇంకోసారి. మగ్గిపోయిన ఇవైతే దీన్ని చల్లారనిద్దాం కాసేపు. చల్లారినాక మిక్సీకి వేసుకుందాం దీన్ని.
A few moments later.
నువ్వులైతే మనము మిక్సీలో వేసుకుందాం. ఇవైతే పొడి పట్టుకుందాం మనం.
A few moments later.
ఇదిగో చూడండి, నువ్వులు ధనియాలు అయితే మెత్తగా అయిపోయినాయి. ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని అయితే ఇందులో మిక్సీలో వేసుకుంటున్నాను. మనం అది వేయించుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసినాం కదా, ఇప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసుకుందాము.
5 minutes later.
ఇదిగోండి, మిక్సీకి అయితే పట్టినాము, ఇలాగైంది. దీన్ని ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాము, ఓకేనా? ఇప్పుడు మనం ఈ పచ్చడి అయితే మనం తాలింపు పెట్టుకుందాము. వేస్తున్నాను. పచ్చళ్ళలో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇదిగోండి జీలకర్ర, ఆవాలు, ఎండు మిరపకాయలు, అయితే మనము పచ్చడిలో పోసుకుందాం, ఓకేనా?